ఏదో దుఃఖం ఉంటుంది, శారీరకంగా ఉన్నాం కనుక తట్టుకోలేకపోయా, నేనే తట్టుకోలేకపోయా. చూసిన వెంటనే అదో రకమైపోయా. ఎందుకంటే ఈ మధ్యనే నేను ఇక్కడికి వచ్చాను, కొన్ని మీటింగ్స్లో వాక్యం చెప్పాను. ఒక ఆదివారం ఆరాధనకి నాకు వేసుకునేదానికి లాంచి లేదు. తర్వాత నేను సురేష్ని అడిగా, సురేష్ నాకు ఆరాధనకి సంబంధించిన ఆ డ్రెస్ లేదని చెప్పానంటే ఆ ముందు రోజు రాత్రే సిద్ధపరిచి జుబ్బాలు తీసుకుని వచ్చి నాకు వేసాడు. అవి ఇప్పటికీ నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను. సంఘంలో చెప్పా, మా తమ్ముడు సురేష్ కొట్టించాడు ఇవి అని చెప్పని చెప్పా. అతనిలో ఒక సంతోషాన్ని చూసా. నేను వేసుకున్న తర్వాత, ఇక్కడ ఉండే పిల్లలకి తెలుసు, నేను వేసుకున్న తర్వాత చూసి కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు. ఆ కళ్ళల్లో కదులుతున్నటువంటి ఆ కన్నీరు నాకు చెప్పినటువంటి జవాబు, ఇది దేవుని ప్రేమ. ప్రేమతోనే సంపాదించుకున్నాడు మిమ్మల్ని, ప్రార్థనతోనే సంపాదించుకున్నాడు మిమ్మల్ని. ఏంటి డబ్బు కొరకు కాకుండా ఈ పరిశుద్ధాత్మ ఉపదేశం, అపోస్తుల ఉపదేశం బోధిస్తే ఎక్కడ వెళ్ళిపోతారో, ఎక్కడ ఈ ఉపదేశానికి భయపడతారో అని చెప్పని రాజీ పడకుండా ఉపదేశము కొరకు పోరాడాడు, మిమ్మల్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడు మీరు కృతజ్ఞత కలిగినటువంటి వారే, ఆ ప్రేమకి గుర్తుగా మీరు నిలబడాలి. మిమ్మల్ని బట్టి అనేక మంది సంఘములోనికి చేర్చబడాలి. మీ ప్రతిష్టతను బట్టి అనేక మంది ప్రభువు కొరకు ప్రతిష్ఠించబడాలి. మీ పరిశుద్ధతను బట్టి అనేక మంది అతి పరిశుద్ధతలోనికి నడిపించబడాలి. కేవలం దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. దీని కొరకు మన సేవకుడు పోరాడాడు. చెప్పండి, ఆ ఒక్కసారి అప్పగింపబడినటువంటి ఉపదేశం, సంఘమును ప్రభు రాకడ కొరకు సిద్ధపరిచే ఉపదేశం. ఈ ధన్యత అందరికీ ఉండదు. ఇది అభిషేకముతో నింపబడినటువంటి వారికి మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ నరాలలో రక్తములో ఇమిడిపోయేటట్లు చేస్తాడు చేస్తాడు. నేను చాలా సంతోషిస్తున్నా, శారీరకంగా దుఃఖపడుతున్నా.
ఈ పరిశుద్ధుడికి వచ్చినటువంటి ఆ మరణాన్ని నేను మనసారా కోరుకుంటున్నా. ఆమేన్, హల్లెలూయా. విజృంభించాడు, ఆంధ్రాని దున్నాడు. అనేక ప్రాంతాల్లో దీపస్తంభం మీద పెట్టబడినటువంటి జ్యోతి వలె ప్రకాశించాడు. అనేక మందిని చీకటిలో నుంచి ఉపదేశమనే వెలుగులోనికి నడిపించింది ఈ జ్యోతి. ఇది ఆరిపోదు, ఇది దేవుడు వెలిగించిన దీపం ఇది. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇలాంటి సేవకులు లేవాలి. కత్తుల్ని చూసి, సమస్యలు చూసి, ఏమంటే రకరకాలైనటువంటి పోరాటాలు చూసి వెన్ను చూపించే సేవకులు కాదు ఇప్పుడు కావలసింది సంఘానికి. ఈ ఉపదేశము కొరకు పోరాడి జయము జయము పొందినటువంటి సేవకుడు లేవాలి. మీ గర్భములో ఒకవేళ పిండము పడితే ఆ పిండము కొరకు ప్రార్థన చేయి. ప్రభువా, మా సేవకుడు వలె నాకు కొడుకుని పుట్టించి సమర్పించబడిన సేవకుడుగా వాణ్ణి దయచేయి ప్రభు అని చెప్పని గర్భతల్లులారా ప్రార్థన చేయండి. మీ పిల్లల్ని సంఘ క్షేమము కొరకు పెంచండి. నిజమైనటువంటి నక్సలిజం, నిజమైనటువంటి పోరాట వీరులు క్రైస్తవుడు, వేరుపరచబడినటువంటి క్రీస్తుని కవచముగా ధరించుకున్న క్రైస్తవుడు కావాలి, నామకార్థమైనటువంటి వారు కాదు. వారి కొరకే ప్రభు రాబోతున్నాడు. ఇలాంటి సేవకుడు మీ గర్భములో పుట్టాలి, మీ పిల్లల గుండెల్లో ప్రజ్వలించాలి. చనిపోలేదు, ఆకాశ నక్షత్రాలలో వెలుగుతున్నాడు.